పులకరించిన ఆత్మీయత, కష్టపడ్డాం, విజయం సాధిస్తున్నాం. కాకినాడ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో వక్తలు. కాకినాడ రూరల్ సీటు రాలేదని నిరాశ చెందలేదు. అధినేత చంద్రబాబు నాయుడు మాటే వేదవాక్కులా భావించి పొత్తు ధర్మంలో జనసేన అభ్యర్థి గెలుపుకు తెలుగుదేశం కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సూచనలతో అహర్నిశలు కష్టపడ్డాం, రేపు విజయం సాధిస్తామన్న కాకినాడ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం రూరల్ మండలం సర్పవరం జంక్షన్ సమీపంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి నియోజకవర్గంలో రెండు మండలాల గ్రామాల నుండి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి పాలక పార్టీ పెట్టిన అనేక ఇబ్బందులను ఎదుర్కొని నిలబడ్డామని, రూరల్ నియోజకవర్గానికి తమ నాయకులు పిల్లి సత్యనారాయణ మూర్తి, అనంతలక్ష్మి దంపతులకు సీటు వస్తుందని ఆశించామని, దానిగల కారణం గతంలో వారు చేసిన అభివృద్ధి, కార్యకర్తల పట్ల వారు చూపించిన ప్రేమాభిమానాలని, అయితే రాష్ట్ర పెద్దల నిర్ణయం మేరకు రూరల్ సీటు జనసేనకు కేటాయించారని, పార్టీ పెట్టిన నాటి నుండి దాదాపు నాలుగు దశాబ్దాలుగా సైకిల్ గుర్తు లేకుండా ఎన్నికలకు వెళ్లిన ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని జనసేన అభ్యర్థి గెలుపుకు పనిచేస్తామని, రానున్నది ఉమ్మడి ప్రభుత్వం మనదేనని, చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారని, గతం వల్లే మన గ్రామాలకు మళ్లీ అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని ఏకకంఠంతో నినాదాలు చేశారు. తగిన ప్రాధాన్యత కల్పించాలి. రూరల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తీర్మానం. నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉండి తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేసిన పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులకు ప్రభుత్వం వచ్చిన తర్వాత తగిన ప్రాధాన్యత కల్పించాలని ఏకకంఠంతో కోరారు. పొత్తులో భాగంగా జనసేన పార్టీకి కేటాయించిన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అటువంటివి రాకుండా తెలుగుదేశం క్యాడర్ అంతా ఒకే మాటపై పిల్లి సత్యనారాయణ ఆదేశాలకు కట్టుబడి జనసేన గెలుపుకు కృషి చేశామని, రూరల్ నియోజకవర్గ ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ఇతర నియోజకవర్గాలకు ఆదర్శంగా నిలిచామని, ఇంత పెద్ద ఎత్తున కృషి చేసిన పిల్లి దంపతులకు సముచితమైన స్థానం చంద్రబాబు కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి భారీ స్థాయిలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గా నన్ను సామర్లకోట మండలం నిలబెట్టారు. తర్వాత సంపర ఎమ్మెల్యేగా కూడా ఆయనే భాస్కర్ రామారావు గారే, అరే నీకు రావట్లేదురా, అనంతలక్ష్మి గారు టికెట్ ఇస్తున్నారా, సంపరకి తీసుకొస్తున్నాం, మీరు ఏమంటావారంటే ఆవిడకి ఇచ్చినా నాకు ఇచ్చినా ఒకటేంటి పర్వాలేదు అన్నారు. అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము రాజకీయంలో ఇరవై మూడు సంవత్సరాల మట్టి నుంచి కూడా రాజకీయంలో ఉంటూ నా భర్త నాకు సేదోడు వాదోడుగా ఉండి ఈవేళ ఈ కాకినాడ రూరల్కి ఇంత పేరు వచ్చిందంటే నా భర్త వల్లే నాకు ఈ పేరు వచ్చింది. అందరికీ కూడా మేము ఒక భార్యాభర్తల కింద కాకుండా ప్రతి సోదరికి నేను పుట్టింటి ఆడపడుచు ఏ గ్రామం వెళ్ళినా కూడా అందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఒక పుట్టింటి ఆడపడుచుగా నన్ను అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈవేళ మేము రెండు వేల ఇరవై మూడులో పంతం నానాజీ గారు టికెట్ ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పొత్తులో ఉన్నారు కాబట్టి, ఆయన చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిశారు కాబట్టి ఈవేళ కాకినాడ రోడ్లు ఇంత కష్టపడి మనం మీరందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి గ్రామం ఓటు అడగటానికి మీరందరూ నాకు సహకరించారు కాబట్టి ఈవేళ మనం చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారంగా మీరందరూ కష్టపడ్డారు, మేము కష్టపడ్డాం.
పిల్లి సత్యబాబు అన్న వ్యక్తి నమస్కరించే సంస్కారం పోద్దని నమస్కారం చేయటం కాదు, నమస్కారం చేయకపోవటం నా పొగరబోతనం కాదు. ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ఆ రాజకీయ నాయకుడు వెళ్ళి దండం పెడితే ప్రజల మనసులో ఈ సన్నాసి వచ్చాడు అప్పుడు రెండు రోజులు నమస్కారం పెట్టి పోతాడు, వీళ్ళకి ఇదే పని తిట్టుకుంటారేమో నా దానికి జడిసి నమస్కారం పెట్టలేదు తప్ప నా తల్లి సంస్కారహీనుని మాత్రం కనలేదు. నాకు సంస్కారం ఉంది. ఆ ఒక్క కారణం చేతే మీ దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టాడు. నేను అపార్థం చేసుకుంటాను. మీ రాజకీయ నాయకులు ఒక పిచ్చి ఈ రెండు రోజులు వచ్చి నమస్కరించి నమస్కరించి మన నోటు అడిగి వీళ్ళు మన మీద కూర్చుంటారు అని ఒక చెడ్డ అభిప్రాయంతో మీరు అందరూ ఉంటారేమో అని దానికి సిగ్గుపడి నమస్కారం చేయలేదు తప్ప నమస్కారం చేయటం నా సంస్కారం కాదు అనేది మాత్రం నా తల్లి నేర్పలేదు అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకు ఈ నానాజీ గారిని, ఈ జనసేన అభ్యర్థిని మనం బలపరచవలసి వచ్చింది అంటే ముప్పై రెండు నియోజకవర్గాల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినప్పుడు చాలామంది పోటీ చే చాలామంది నన్ను చాలా ప్రాంతాల్లో చాలా నియోజకవర్గాల నుంచి పోటీ అడగటం జరిగింది. ముప్పై రెండు నియోజకవర్గాల్లో రకరకాల పొత్తులతోటి మీ పార్టీ వెళ్తున్నప్పుడు ఏ నియోజకవర్గంలోని కూడా మీ అంత తాపత్రయం పడి మీలాగా రాత్రింబగళ్ళు క్యాండిడేట్ వచ్చినా రాకపోయినా నీ మీద భుజస్కంధాల మీద వేసుకుని నువ్వు వెళ్ళవలసిన పని ఏముందని చెప్పి పక్క నియోజకవర్గాల నుంచి కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. మరొకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. పార్టీ పెట్టిన నలభై రెండు సంవత్సరాల్లో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత కొన్ని సందర్భాల్లో మరి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈ పార్టీని అన్ని విధాలుగా ముందుకు నడిపించి ఈ కార్యకర్తలందరికీ కూడా నేనున్నాను తెలుగుదేశం పార్టీకని నడుం కట్టుకుని ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక తప్పు కూడా చేయకుండా, ఎవరి దగ్గర కూడా చేతులు కట్టి నిలబడకుండా మరి రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక దుర్మార్గ నా కొడుకు, ఒక ముఖ్యమంత్రి తప్పుడు కేసు పెట్టి యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు రాజమండ్రి సబ్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు నేనున్నాను మీ నాయకుడికి దర్పంగా ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, నేను ఆయన కలిపి పొత్తుండి ఈ రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన అంతం చేయాలని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి పిలుపుకి నేను స్పందించి మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు.